ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం అండి. ఆది పర్వంలో మనం ఎక్కడ మాట్లాడుకుంటున్నాం? అమ్మా అంబిక అంబాలిక నేను చేసుకోవద్దు, కానీ ఒక ధర్మం ఉంది కదా. సద్బ్రాహ్మణుడితో అతను డబ్బులు ఇచ్చైనా ఎలాగైనా సరే ఒప్పించి అతని ద్వారా పిల్లలు కలిగేలాగా చేయొచ్చు. సరే చెయ్యి అన్నప్పుడు ఇక ఆమె చెప్తుంది, నాకు పరాశరుడి ద్వారా వ్యాసుడు పుట్టున్నాడు నాయన, మరి అతని ద్వారా పిలిపిద్దామా, వీళ్ళకి పిల్లలు కలిగేలాగా చేద్దామని చెప్పేసి అడుగుతుంది. కంటిన్యూషన్. మహర్షి గురించి వినగానే భీష్ముడు చేతులు జోడించి ఇలా అన్నాడు. ధర్మం, అర్థం, కామం ఈ మూడింటి గురించి పదే పదే ఆలోచించి ధర్మాన్ని, దాని అనుబంధ ఫలితాన్ని, అలాగే కామాన్ని, దాని అనుబంధ ఫలితాన్ని, విపరీత ఫలితాలను వేరువేరుగా ఆలోచించి నిశ్చయించేవాడే తెలివైనవాడు, ధీరుడు. నీవు చెప్పిన మాట ధర్మసహితమైనది. మన వంశానికి హితాన్ని కలిగించగలిగింది కూడా అదే. శ్రేయస్కరమైనటువంటి ఈ పద్ధతి నాకు బాగా నచ్చింది. భీష్ముడు అంగీకరించగానే సత్యవతి కృష్ణద్వైపాయన మునిని స్మరించింది. That means వ్యాస భగవానుని మనసులో తలుచుకుంది. తల్లి తనను తలచిందని గ్రహించి ఆ బుద్ధిమంతుడు క్షణాల్లో వేదాలు వల్లిస్తూ ప్రత్యక్షమయ్యాడు. సత్యవతి తన కుమారుని విధిపూర్వకంగా అర్చించి బాహువులతో కౌగిలించి స్రవిస్తున్న పాలతో ఆయనను అభిషేకించింది. ఆ సత్యవతి చాలా కాలానికి కుమారుడిని చూచి కన్నీరు నింపుకుంది. సత్యవతి పెద్ద కొడుకు వ్యాసుడు కమండల జలాన్ని కలతపడిన ఆమెపై చల్లి నమస్కరించి పలికాడు. ధర్మతత్వం ఎరిగిన తల్లి, నీ కోరికను నెరవేర్చడానికి నేను వచ్చాను. నన్ను ఆదేశించు, నీకు ఏ విధంగా ప్రీతిని కలిగించాలి అన్నాడు. ఆ తరువాత పురోహితుడు ఆ పరమమునికి మంత్రపూర్వకంగా శాస్త్రోక్త రీతిలో పూజలు జరిపాడు. వ్యాసుడు వాటిని స్వీకరించాడు. శాస్త్రోక్తంగా సమంత్రకంగా పూజలంది ఆ వ్యాసుడు ఆనందించాడు. ఆసనస్థుడైన ఆయనను సత్యవతి కుశలక్షేమ సమాచారాన్ని అడిగి అతని వైపు చూస్తూ ఇలా పలికింది. పండిత, తల్లిదండ్రులకు సాధారణంగా కొడుకులు పుడతారు. వారికి తండ్రి యజమాని, తల్లి కూడా అటువంటిదే, సందేహం లేదు. విధి విధానాన్ని అనుసరించి నీవు నా పెద్ద కొడుకువు. విచిత్ర వీరుడు ఆ రీతిగానే నా చిన్న కొడుకు. తండ్రిని బట్టి భీష్ముడు అతని సోదరుడైనట్లు, తల్లిని బట్టి నీవు కూడా సోదరుడివే. తండ్రి సైడ్ నుంచి చూస్తే భీష్ముడు విచిత్రవీరుడు సోదరుడు, తల్లి సైడ్ని బట్టి చూస్తే నువ్వు కూడా సోదరుడివే. నీవేమనుకుంటున్నావో కానీ నా అభిప్రాయం ఇదే. సత్య విక్రముడైనటువంటి ఈ భీష్ముడు సత్యాన్ని పాటిస్తున్నాడు. రాజ్యపాలన యందు కానీ సంతానాన్ని పొందడంలో కానీ భీష్మునికి ఆసక్తి లేదు. కాబట్టి నీ సోదరునికి పౌరలౌకిక హితాన్ని, వంశ పరంపరను విచారించి ఈ భీష్ముని మాట మేరకు, నా ఆదేశం మేరకు సర్వప్రాణులపై దయ ఉంచి వాటి సంరక్షణ కొరకు కరుణతో నేను చెప్పింది విని నీవు చెయ్యాలి. నీవు అనఘుడువు, కోమల హృదయుడువు. నీ చిన్న తమ్ముని భార్యలు దేవకాంతల వంటివారు, రూప యవ్వన సంపన్నులు, ధర్మబద్ధంగా సంతానాన్ని అభిలషిస్తున్నారు.
వారి యందు బిడ్డలను కను. నాయనా, ఈ వంశరక్షణకు అభివృద్ధికి అనురూపమైనటువంటి సంతానాన్ని ఇవ్వటానికి నీవు సమర్థుడువు. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు, తల్లి, నీకు లౌకిక అలౌకిక ధర్మాలు తెలుసు. మహాప్రాజ్ఞి, నీ బుద్ధి కూడా ధర్మ నిబద్ధం. కాబట్టి నేను ధర్మకారణంగా నీ ఆదేశాన్ని మన్నించి నీ కోరిక తీరుస్తాను. ఇది సనాతనమైన ధర్మమే. సోదరుని కొరకు మిత్రావరుణులతో సమానమైన కొడుకులను ప్రసాదిస్తాను. ఆ రాణులిద్దరూ నేను చెప్పినట్లు సంవత్సరం పాటు నియమం తప్పకుండా వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు పరిశుద్ధులవుతారు. వ్రతపాలన చేయని ఏ స్త్రీ కూడా నా దగ్గరకు రాలేదు. అప్పుడు సత్యవతి అంటున్నది, ఏం చేస్తే ఆ రాణులు వెంటనే గర్భవతులు కాగలరో ఆ ప్రకారం చేయి అంది. రాష్ట్రంలో రాజు లేకపోతే ప్రజలు అనాథలై నశిస్తారు. ధర్మార్థమైన క్రియలనే నశిస్తాయి. వానలు పడవు, దేవతానుగ్రహం ఉండదు. ప్రభు, అరాచకంగా రాష్ట్రాన్ని పాలించడం కష్టం. కాబట్టి నీవు గర్భధానం చేయి, భీష్ముడే పెంచి పోషిస్తాడు. అప్పుడు వ్యాసుడు అంటున్నాడు, సోదరునికి వ్యవధి లేకుండా ఇప్పుడే పుత్రుని ప్రసాదించాలంటే ఆ రాణులు నా విరూపతను సహించగలగాలి. వారికి ఇది ప్రధానమైన వ్రతం. నా శరీర గంధాన్ని, రూపాన్ని, వేషాన్ని, శరీరాన్ని భరించగలిగితే అంబిక నేడే ఉత్తమ గర్భాన్ని పొందవచ్చు. సో ఈయన ఏమంటున్నాడు, ఈయన ఆకారం అండి. వ్యాస భగవాన్ అనగానే సినిమాల్లో ఫోటోల్లో చాలా అందంగా చూపిస్తారు. వ్యాస నల్లగా ఉంటాడు, చాలా భయంకరంగా ఉంటాడు చూస్తానికి కూడా. అండ్ ఒంటి నుంచి కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఏమంటున్నాడు ఇప్పుడు, నా శరీర గంధాన్ని, సో నా ఒంటి నుండి వచ్చే వాసనని, నా రూపాన్ని, నా వేషాన్ని, నా శరీరాన్ని, మనిషి చాలా ఎలాగంటే దృఢమైనటువంటి రాజు ఉంటాడే ఆ రేంజ్లో ఉంటాడంట వ్యాస భగవానుడు. సో భయపడకూడదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మొత్తం కూడా చాలా ఫ్రూట్ఫుల్ వేలో తను ఆస్వాదించగలగాలి అండ్ నాతో ఉండగలగాలి. అప్పుడు మాత్రమే ఉత్తమ గర్భాన్ని పొందవచ్చు. ఎప్పుడు? ఇప్పటికిప్పుడే. మహాతేజమూర్తి అయిన వ్యాసుడు సత్యవతి అలా పలికి మరల ఆ కౌశల్యను శుభవస్త్రాలు ధరించి అలంకరించుకుని శయ్యపై కలుగు కలుసుకునేందుకు ఎదురు చూడమని చెప్పి అంతర్ధానమయ్యాడు. తర్వాత సత్యవతి ఏకాంతంగా కోడలను సమీపించి ధర్మార్థయుక్తమై హితకరమైన మాటను చెప్పింది. ఇలా ధర్మ సంగతమైనటువంటి మాటను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినమ్మ అని చెప్పేసి ఆమెకు చెప్పి, నా భాగ్యం నశించి భరతవంశం ఇప్పుడు విచ్ఛిన్నం కాబోతుంది, అది స్పష్టంగా కనిపిస్తున్నదే. నశిస్తున్న పితృవంశాన్ని బాధపడుతున్న నన్ను చూసి భీష్ముడు వంశాభివృద్ధి కోసం నాకు ఒక ఆలోచన చెప్పాడు. అది నెరవేరటం నీ చేతిలోనే ఉంది. వత్స, నన్ను ఆ స్థితికి తీసుకొని పో. నశించిన భారత వంశాన్ని మరల సముద్ధరించు. సుశ్రోణి, దేవేంద్రుని వంటి బిడ్డను కను. వాడు మన వంశానికి చెందినటువంటి ఈ మహారాజ్య భారాన్ని వహించగలుగుతాడని అంది. సత్యవతి ధర్మచారిణి అనేటువంటి అంబికను ధర్మాన్ని ముందుంచుకునియే ఎలాగో ఒప్పించి విప్రులను, దేవర్షులను, అతిథులను భోజనంతో తృప్తిపరిచింది. సో జరగబోయే శుభకార్యానికి సంబంధించి అంత రెడీ చేశారు.
ఆ తర్వాత సత్యవతి తగిన వేళలో ఋతుస్నాత అయిన తన కోడలిని శయ్యపై కూర్చుండబెడుతూ మెల్లగా ఇలా అంది, కౌశల్య, నీకొక బావ ఉన్నాడు. ఈరోజు ఆయన నీ దగ్గరకు గర్భధానానికే వస్తాడు. సావధానంగా ఎదురుచూడు. అర్ధరాత్రి వేళ ఇక్కడికి రాగలడు. అత్తగారు ఆ మాటను విని పవిత్రమైనటువంటి ప్రక్కపై పరుండిన అంబిక మనసులో భీష్ముడిని ఇతర కురువంశ శ్రేష్ఠుని తలపోసింది. భీష్ముడు చూస్తా చూస్తానికి చాలా అందంగా ఉంటాడు. భీష్ముడే కదా తనకు బావ అయ్యేది. సో ఈమెం చెప్తుంది, నీ బావ వస్తాడు అన్నట్టుగా హింట్ ఇచ్చింది. అదే కదా అంది, నీకు ఒక బావ ఉన్నాడు, ఈరోజు ఆయన నీ దగ్గర గర్భధానానికే వస్తాడు. సో నీతో సంభోగం జరుపుతాడమ్మా, దానివల్ల బిడ్డ కలుగుతాడమ్మా, రెడీగా ఉండమ్మా అంది. ఈమెమో భీష్ముణ్ణి కురువంశానికి రిమైనింగ్ ఎవరు అంటే వారని అనుకుంటుంది మైండ్లో. ఆ తర్వాత అంతకుముందే అంబిక యందు నియోగింపబడినటువంటి సత్యవచనుడైనటువంటి ఆ వ్యాసుడు దీపాలు వెలుగుతుండగా ఇంట్లోకి ప్రవేశించాడు. నల్లగా ఉన్న ఆ వ్యాసుని, రాగి రంగులో ఉన్నటువంటి జటలను, మొత్తం ఋషి కదా, మొత్తం జటలు జుట్టు అంతా కూడా ముళ్ళైపోయి వెలుగుతున్న కళ్ళను, కళ్ళు అసలు దేదీప్యంగా వెలుగొందుతూ ఉంటాయి. కపిల వర్ణంలోని గడ్డం మీసలను చూసి ఆమె కళ్ళు మూసుకుంది. సో భయం వేసేసింది, ఇంకా కళ్ళు మూసుకుంది. తల్లి కోరిక తీర్చదలితే ఆమెతో వ్యాసుడు సంగమించాడు. తను వచ్చిన కార్యం సంగమించాడు, సంభోగం జరిపాడు. తల్లి చెప్పింది కదా అని, నువ్వు కళ్ళు ఎందుకు మూసుకున్నావు, కళ్ళు తెరువు, నాతో నువ్వు ఎంజాయ్ చేయాలి, లైక్ ఇవి ఏం మాట్లాడలేకపోయాడు. అమ్మ చెప్పింది చేయాలి ఇంకంతే. పూర్వకాలం ఎలాగా ఉండేదండి, భార్యాభర్తలు కూడా కలుస్తున్నారంటే పిల్లల కోసం అంతే. ఇక ఆ తర్వాత ఇంక వేరే ఆలోచనలు ఉండవంట. మనోళ్ళు ఇప్పుడు అలా కాదు. సరే, అది వేరే విషయం, వదిలేద్దాం. తల్లి కొరకు తీర్చదలితే ఆమెతో వ్యాసుడు సంగమించాడు. భయం వలన అంబిక అతను చూడలేకపోయింది. శయ్యాగారం నుండి బయటకు వచ్చిన వ్యాసుని, నాయన ఆమె గుణవంతమైన రాజపుత్రుడు జన్మిస్తాడని అడిగింది. సో కలిశాడు. దాన్ని ఇంక అతను బయటకు వచ్చాడు. సత్యవతి బయటనే ఉంది. పూర్వకాలం కూడా అంతే కదా, ఇప్పుడంటే లేదు కానీ శోభన కార్యక్రమం అన్నప్పుడు ఇంట్లో ఉండగా బయట ఎదురు చూస్తూ ఉంటారు, మరి ఎలా జరిగింది అంతా ఓకేనా అది ఇది అన్నట్టు. సో తల్లి మాటలు విని సత్యనతి సత్యవతి నందుడైన వ్యాసుడు అన్నాడు, పదివేల ఏనుగుల బలం గలవాడు, పండితుడు, రాజర్షి, శ్రేష్ఠుడు, మహాభాగుడు, మహాపరాక్రమవంతుడు, మహాబుద్ధి అని కొడుకు పుడతాడు. ఆ మహాత్ముడికి కూడా వంద మంది కొడుకులు పుడతారు. కానీ తల్లి దోషం వలన అతను గుడ్డివాడు అవుతాడు. సో ధృతరాష్ట్రుడు మహాశక్తివంతుడు, మహాపరాక్రమవంతుడు, చాలా బలం గలవాడు, మహాపండితుడు, రాజులలో కూడా ఉత్తమమైనటువంటి వాడు, కానీ గుడ్డివాడు. వ్యాసుడు ఆ మాటలు విన్న తల్లి కొడుకుతో మరల అంది, మహర్షి, గుడ్డివాడు కురురాజుగా తగినవాడు కాదు. దాయాదుల వంశాన్ని రక్షిస్తూ వంశాన్ని అభివృద్ధి చేయగల వానిని మరొకరిని కురువంశరాజుగా ప్రసాదించాలంది. అలాగనే మాట ఇచ్చి మహాయశస్వి వ్యాసుడు నిష్క్రమించాడు. ఈ అంబిక ప్రసవ వేళ సమీపించగా గుడ్డి కొడుకును కన్నది.
మరలా సత్యవతి రెండవ కోడలతో మాట్లాడి ఒప్పించి ఇంతకు ముందులాగానే, అట్ మీన్స్ అంబాలికతో వ్యాస మహర్షిని ఆహ్వానించింది. ఆ తర్వాత అంతకు ముందులాగానే వ్యాసుడు అంబాలిక దగ్గరకు చేరాడు. ఆమె కూడా ఆ మహర్షిని చూచి తెల్లబోయింది. ఈసారి కళ్ళు మూసుకోలే, ఓ రకంగా భయపడిపోయి తెల్లబోవటం అంటారు చూసారా, లైక్ ఆవిడ పాలిపోయింది అన్నట్టుగా అలా అయిపోయింది. సో భారత భయపడి తెల్లబోయి విషాదంతో ఉన్నటువంటి ఆమెతో సత్యవతి సుతుడైన వ్యాసుడు ఇలా అన్నాడు, వికారంగా కనిపిస్తున్న నన్ను చూచి తెల్లబోయేవు కాబట్టి నీకు పుట్టబోయే కొడుకు పాండు వర్ణంతోనే ఉంటాడని చెప్పేసి అన్నాడు. అంటే పాలిపోయినటువంటి దేహంతో స్కిన్తో పుడతాడు. శుభారణ అతని పేరు కూడా పాండుడే అవుతుంది. ఆ మాటలు చెప్పి పూజ్యుడైన ఋషిపుంగవుడు వెళ్ళిపోయాడు. ఆపై బయటకు వచ్చిన కుమారుని చూసి సత్యవతి బిడ్డ గురించి అడిగింది. ఆయన మరలా ఆ బాలుడు పాండురోగి అవుతాడని చెప్పేసి అన్నాడు. సత్యవతి మరలా మరొక బిడ్డ కోసం అభ్యర్థించింది. అలాగని వ్యాస మహర్షి తల్లికి సమాధానం ఇచ్చాడు. ఆ తర్వాత అంబాలిక ప్రసవవేళ సమీపించగానే పాండువర్ణం గల కొడుకును కన్నది. దివ్యకాంతితో వెలుగొందిపోతున్నట్టు పాండుడు కనిపించున్నాడు. ఆ పాండురాజు కొడుకులు ఐదుగురు మేటి విలుకాండ్రయ్యారు. ఆ తర్వాత సత్యవతి ఋతుకాలంలో పెద్ద కొడలని వ్యాస సంగమానికే నియమించింది. సో మరలా అంబికని పంపాలని డిసైడ్ అయింది. దేవకాంతం అంటే ఆమె ఆ మహర్షి రూపాన్ని, శరీర వాసనను తలుచుకుని బెదిరిపోయి అత్తగారి మాటను పాటించలేదు. ఆపై అంబిక తన దాసికి తగిన నగలన్నింటిని కూడా ధరింపజేసి అప్సరసగా తీర్చిదిద్ది వ్యాసుని దగ్గరకు పంపింది. ఆమె తన చెంతకు వచ్చిన మహర్షిని ఎదురేగి నమస్కరించి ఆయన అనుమతితో శయ్యకు చేరి సత్కృత్యులు నేర్పి ఉపచారాలు చేసింది. వచ్చినవాడు మహా గొప్పవాడు. సో ఆయనకి చేయాల్సినటువంటి మంచి సేవ ఈచ్ అండ్ ఎవరి మొత్తం చేసింది బెస్ట్ వేలో. మహర్షి ఏకాంతంలో ఆమెను కలిసి కామోపభోగంతో సంతుష్టిని పొందాడు. ఇక్కడ మహర్షి కూడా చాలా సంతోషపడ్డాడు ఆమెతో ఆ కలయిక వల్ల. ఈవెన్ ఆమె కూడా చాలా గొప్పగా ఫీల్ అయింది. తీవ్ర వ్రతధారినటువంటి ఆ వ్యాస మహర్షి ఆమెతో పరుండి లేచాడు. శయ్య నుండి లేస్తూ ఆమెతో ఇలా అన్నాడు, శుభాంగన, ఇకపై నీవు దాసివి కావు. నీ కొడుకున నీ కడుపున శ్రేష్ఠుడైన కొడుకు పుట్టబోతున్నాడు. అతడు పండిత శ్రేష్ఠుడు, ధర్మస్వరూపుడు కాగలడు. ఆ బాలుడే విదురుడు, కృష్ణ ద్వైపాయనుని కొడుకు. తండ్రి ఒక్కడే కాబట్టి ఆ విదురుడు ధృతరాష్ట్ర పాండురాజులకు తమ్ముడయ్యాడు. మహాత్ముడైనటువంటి మాండవ్యుని శాపం వలన ధర్ముడే విదురుడిగా పుట్టాడు. ఎవరు? యమధర్మరాజు. ఆయన అర్ధతత్వం తెలిసినవాడు, కామక్రోధాలను విడిచినవాడు. కృష్ణ ద్వైపాయనుడు ఇది కూడా సత్యవతికి చెప్పాడు. అంబిక తనకు మోసగించటాన్ని, దాసికి కొడుకు పుట్టబోవటాన్ని వివరించాడు. ఈ విధంగా వ్యాసుడు తల్లి రుణం తీర్చుకుని మరలా ఆమెను కలిసి గర్భవృత్తాంతాన్ని ఆమెకు చెప్పి అక్కడే మాయమయ్యాడు. విచిత్ర వీరుని భార్యలందు కృష్ణ ద్వైపాయనుడు అనుగ్రహించిన ముగ్గురు కొడుకులు కూడా దేవకుమారుల వలె కురువంశ వివర్ధకులయ్యారు. ఇది ఈ రోజు అన్నట్టు. ఇక రేపు నూట ఆరవ అధ్యాయం. సో ఈరోజు ఏమేమి డిస్కస్ చేసుకున్నామండి మనం? ధృతరాష్ట్రుడు ఎలా పుట్టాడు, పాండురాజు ఎలా పుట్టాడు, విదురుడు ఎలా పుట్టాడు మాట్లాడుకున్నాం. ఇక రేపు అని మాండవోపాఖ్యానం. సో కొత్తగా మరి ఏమొచ్చిందంటే చూద్దాం.